bjp నూతన అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలన్న దానిపై పార్టీ అధినాయకత్వం తీవ్ర కసరత్తు చేస్తోంది. సమర్థుడైన నాయకుడికి పార్టీ పగ్గాలు అప్పగిస్తేనే భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి అవరోధాలనైనా సులువుగా ఛేదించగలరని అధిష్టానం భావిస్తోంది. కేవలం పార్టీ వ్యవహారాలే కాకుండా ప్రజలతోనూ సత్సంబంధాలు కలిగి ఉన్న నాయకుడినే బాధ్యుడిగా చేస్తే వివిధ రాష్ట్రాల్లో రానున్న అసెంబ్లీ ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కోగలరని సీనియర్లు కూడా సలహాలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రశాంతంగా ఉండే తత్వం, రాజకీయ చతురత కలిగిన నాయకుడికే bjp అధ్యక్ష స్థానాన్ని ఇవ్వాలని యోచిస్తున్నట్లు తెలిసింది. అసాధారణ మీడియా మేనేజ్మెంట్ నైపుణ్యాలు కలిగిన బలమైన పోటీదారు ఉంటే ప్రస్తుత సోషల్ మీడియా ప్రపంచంలో ఎదురవుతున్న సవాళ్లను సులువుగా ఛేదించగలరని పార్టీ అధినాయకత్వం భావిస్తోందని సీనియర్లు చెబుతున్నారు. ఇక ఆర్ఎస్ఎస్ నుంచి కూడా మద్దతు లభించే వ్యక్తిని పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నియమిస్తే అన్ని విధాలా శ్రేయస్కరమని అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో 3 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న bjp సీనియర్ నాయకులు, మధ్యప్రదేశ్ మాజీ సీఎం, ప్రస్తుత కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ పేరు తెరపైకి వచ్చింది. bjp జాతీయ అధ్యక్షులు jp nadda తర్వాత ఆ స్థానాన్ని శివరాజ్ సింగ్ చౌహాన్కు ఇస్తే బాగుంటుందన్న చర్చ పార్టీలో జరుగుతోంది. ఇష్టమైన సవాళ్లను సైతం తన రాజకీయ అనుభవంతో సులువుగా ఎదుర్కోగలనని అనేక మార్లు నిరూపించుకున్నారు శివరాజ్ సింగ్ చౌహాన్. bjp జాతీయ అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న ఇతర నాయకుల్లో ఎవరికీ కూడా ఇలాంటి లక్షణాలు లేవని ఆర్ఎస్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి ఇప్పటి వరకు చర్చించిన నేతల్లో చౌహాన్ అత్యుత్తమ ఎంపికని, విశేష ప్రజాదరణ కలిగిన నేతగానే కాకుండా విస్తృతమైన రాజకీయ అనుభవంతో బీజేపీకి మరింత ప్రయోజనం చేకూరుతుందని అభిప్రాయపడుతున్నాయి. బీజేపీతో పాటు సంఘ్తో శివరాజ్ సింగ్ కు దశాబ్దాల నాటి అనుబంధం ఉంది. ఆర్ఎస్ఎస్లో అజాత శత్రువుగా, ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనగల ధీశాలిగా చౌహాన్కు మంచి పేరుంది. పోరాడే తత్వం, పార్టీ శ్రేణుల్లో ఏకాభిప్రాయాన్ని సాధించే నేర్పు, జాతీయ స్థాయిలో బీజేపీని నడిపించగల సత్తా ఆయనకు ఉన్నాయని సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. ఇక శివరాజ్ సింగ్ గురించి ఓసారి మాట్లాడుకుంటే శివరాజ్ సింగ్ చౌహాన్ 1959 మార్చి 5న మధ్యప్రదేశ్లోని సెహూర్ జిల్లాలో నర్మదా నది ఒడ్డున ఉన్న జైట్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. అతని తండ్రి పేరు ప్రేమ్ సింగ్ చౌహాన్, తల్లి పేరు సుందర్భాయి. తండ్రి వృత్తిరీత్యా రైతు. ఇక శివరాజ్ సింగ్ చౌహాన్ భార్య పేరు సాధన. వీరికి ఇద్దరు కుమారులు. చౌహాన్ ప్రాథమిక విద్యాభ్యాసం సొంత గ్రామంలోనే జరిగింది. ఉన్నత చదువులు మాత్రం భోపాల్లో చదివారు. భోపాల్లోని బర్కతుల్లా విశ్వవిద్యాలయం నుండి తత్వశాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. పీజీలో చౌహాన్ గోల్డ్ మెడలిస్ట్. విద్యార్థిగా ఉన్నప్పుడే అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు చౌహాన్. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన 1976-77 సమయంలో జైలుకు కూడా వెళ్లారు. 1972లో ఏబీవీపీలో చేరిన చౌహాన్ విద్యార్థి సంఘం నాయకుడిగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. 1990లోనే రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్న చౌహాన్ తొలిసారి బుధ్ని నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విదిశ పార్లమెంటు స్థానం నుండి నిష్క్రమించిన తరువాత ఆ స్థానం నుంచే 1991లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలుపొందారు శివరాజ్ సింగ్ చౌహాన్. 1996లో మరోసారి ఎంపీగా విజయం సాధించడంతో చౌహాన్కు ఉన్న ప్రజాదరణ, సమర్థత స్పష్టంగా కనిపించాయి. ఇదే సమయంలో అర్బన్ రూరల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యునిగా, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖకు సంబంధించిన కన్సల్టేటివ్ కమిటీ సభ్యునిగా పనిచేశారు. 1997లో మధ్యప్రదేశ్లో bjp ప్రధాన కార్యదర్శిగా, అనంతరం భారతీయ జనతా యువమోర్చా జాతీయ అధ్యక్షుడి బాధ్యతలు నిర్వర్తించారు. 5 సార్లు ఎంపీగా పనిచేసిన చౌహాన్ 2003 మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఆయన రాజకీయ జీవితంలో మైలురాయి వంటివి. రాష్ట్ర రాజకీయాల్లో అప్పటి నుంచే ఆయన తిరుగులేని శక్తిగా ఎదుగుతూ వచ్చారు. ఇక 2005 నవంబర్ 30న మధ్యప్రదేశ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చౌహాన్ ఆ సమయంలో ఆడపిల్లల కోసం ఎన్నో ఉపయోగకరమైన పథకాలను ప్రారంభించారు. ఆడపిల్లల చదువు నుంచి పెళ్లి వరకు వారికి అండగా నిలబడ్డారు. అప్పటి నుంచి తిరుగులేని శక్తిగా ఎదుగుతూ వచ్చిన శివరాజ్ సింగ్ 2008లో రెండోసారి, 2013లో మూడోసారి సీఎంగా ప్రమాణం చేశారు. 2018 మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మెజారిటీ సాధించడంలో చౌహాన్కు ఎదురుదెబ్బ తగిలింది. దీంతో డిసెంబర్ 12, 2018న ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. అయితే జ్యోతిరాదిత్యతో సహా 22 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేయడంతో కమల్నాథ్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలింది. దీంతో మళ్లీ 2020లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మధ్యప్రదేశ్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా సేవలందించిన అపూర్వ జనాదరణ కలిగిన నేతగా చౌహాన్కు మంచి పేరుంది. ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన చౌహాన్కు మోదీ ప్రభుత్వం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించింది. కేంద్ర మంత్రిగా రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే దిశగా అనేక కార్యక్రమాలు చేపడుతూనే జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు shivraj singh chauhan. Madhya Pradesh రాష్ట్ర రాజకీయాలకు ముందే 5 సార్లు లోక్సభకు ఎన్నికై అనేక కమిటీల్లో సభ్యుడిగా అపార అనుభవాన్ని కలిగిన shivraj singh chauhanకు జాతీయ స్థాయిలోనూ మంచి పేరుంది. అందుకే ఆయనకే bjp జాతీయ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే అన్ని విధాలా శ్రేయస్కరమన్న అభిప్రాయం bjp సీనియర్ల నుంచి కూడా వ్యక్తమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.